సనాతన ధర్మం పేరుతో వేల కోట్ల మాఫియా చేస్తున్నారు ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు. దీనికి సమాధానం పూర్తిగా pawankalyan గారే చెప్పాలి, ఆధారాలతో సహా మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు సార్ pawankalyan గారు సనాతన ధర్మం కోసం మీరు చాలా పోరాడుతున్నారు. సో ఇప్పుడు ఆ సనాతన ధర్మం లోని ఎన్ని లుసుగులు, ఎన్ని వేల కోట్ల మాఫియా చేస్తున్నారంటే ఆ సనాతన ధర్మం పేరు చెప్పుకొని, సనాతన ధర్మం అంటే మీ అందరికీ తెలుసు శాశ్వతమైన ధర్మం, కానీ అటువంటి ధర్మం పేరు చెప్పి వేల కోట్ల మాఫియా చేస్తున్నారండి. తిరుపతి వెళ్ళాక మనకి ఏ బొట్టు పెడతారు సార్? కుంకుమ బొట్టు పెడతారు, మూడు నామాలు బొట్టు పెడతారు. సో ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్ ఏదైతే ఉందో Govinda betting app, Govinda betting app మూడు నామాలతో ఉన్నారు సార్. ఎవరు చేయిస్తున్నారంటే ఒక దీని వెనకాల పెద్ద ఎమ్మెల్యేలు, దాని పెద్ద గూడు పుటాని ఉంది సార్, వేల కోట్ల మాఫియా ఉంది. ఇంకో విషయం ఏంటంటే మీకు దుర్గాదేవి గుడి ఎక్కండి సార్, మీరు కనకదుర్గమ్మ విజయవాడ గుడెక్కి ఇలా చూడండి, మీకు రెండు బోర్డింగ్స్ కనబడతాయి, ఒక బెట్టింగ్ యాప్, రెండో బెట్టింగ్ యాప్. కనకదుర్గమ్మ గుడి ఎదురుగా ఎందుకు పెట్టారు సార్? ఎంత డబ్బులు తీసుకుని పెట్టారు చెప్పండి? సనాతన ధర్మం పేరుతో ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు కనకదుర్గమ్మ గుడికి వచ్చి దండం పెట్టుకొని ఏంటి దుర్గా ఆశీస్సులతో బెట్టింగ్ ఆడమన్నా, తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దండం పెట్టుకుని మూడు నామాలు పెట్టుకుని బెట్టింగ్ ఆడమన్నా, ఎలా సనాతన ధర్మం పేరుతో ఇది చేస్తారు సార్?